చెప్పుకోవచ్చు. పోతన గారు ఒక మంచి మాట అంటారండి. వేదాంత వీధుల విహరించు విన్నాణి విహరించు కాంతార వీధులందు. ఎంత మంచి పద్యము. అవన్నీ వివరాలుగా చెప్పుకుంటే పాసురార్థాలు మనకి తక్కువైపోతాయని. ఏమండి, ఎక్కడ ఉండేవాడు? వేదాంత వీధుల్లో విహరించే ఆయన ఈ అడవుల్లోకి వచ్చి ఇలా తిరుగుతున్నాడా? ఫణిరాజ శయ్యపై పవళించు, ఆ ఫణిరాజు యొక్క శయ్య మీద సుఖభోగి పవళించేటువంటి ఆయన పల్లవముల మీద పల్లవించాడు. ఆకులు అలాలు వేసుకుని పవళించవలసి వచ్చింది. ఆ గురుయోగి మానహ, ఆ గురువులు మా మహానుభావులు యోగులు ధ్యానం చేసేవారు వాళ్ళ యొక్క హృదయాల్లో ఉండే స్వామి వచ్చి ఈ కొండ గుహలలో తిరగవలసి వచ్చిందా అని చాలా చక్కటి పద్యం ఒకదాన్ని మనకి పోతనామాత్యుల వారు అందిస్తారు. అదే మాయావితనం. అంతటి వాడు అంటే ఇక్కడ కృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో ఉన్నవి రెండు విశిష్టమైన లక్షణాలు. ఒకటి పరాత్పరత్వం, ఒకటి సౌలభ్యము అంటారు. పరాత్పరత్వం అంటే తాను వెంటనే శ్రీమన్నారాయణుని యొక్క అంశగా వచ్చాను నేను, తెలుసుకోండి అని చాటేటువంటి లక్షణము. ఒక కొండని ఎత్తిన, ఒక నది మోకాలి బంటిగా వెళ్ళి మార్గాన్ని ఇచ్చేలా చేసిన, ఇవన్నీ కూడా పరాత్పరత్వాన్ని చాటేటువంటి విషయాలు. మరి సౌలభ్యము అంటే అందరిలోనూ కలిసిపోయాడు. ఏ రథం ఆపు అంటే రథం ఆపాడు, ఏ దౌత్యం చెయ్యి అంటే దౌత్యం చేశాడు. ఇంతకంటే సౌలభ్యానికి పరాకాష్ఠ ఏముంటుంది? కాబట్టి ఈ మాయా అనేటువంటి మాట అటు పరాత్పరత్వానికి ఇటు సౌలభ్యానికి కూడా పరాకాష్ఠగా ఉపయోగించినటువంటి మాట. మన్ను వడమదురైమైందనై, రెండో విశేషణం వడమధుర యొక్క నాయకుడు అంటారు. ఈయన బలశాలి అని. వడమధుర అంటే ఉత్తర మధుర అని అర్థం. ఇది మనకి దక్షిణ మధుర, మధుర మీనాక్షి అని చెప్పుకుంటామే, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అందులో వచ్చేటువంటిది దక్షిణ మధుర అనమాట. ఇదేమో ఉత్తర మధుర అంటారు. మధుర అనేటువంటిది మోక్షప్రదాయకమైనటువంటి ఒక దివ్య స్థలంగా మనకి పురాణాలన్నీ కూడా ఘోషిస్తున్నాయన్నమాట. మధుర నామ నగరి. మధుర అనేటువంటిది సామాన్యమైన పట్టణము కాదండి. ఇంకా చాలా విశేషాలున్నాయి దాని గురించి. ఆ మధురా నగరం నుంచి అక్కడ ఒక బలశాలిగా అవతరించినటువంటి వాడు అని రెండో విశేషణం చెప్తారు. తూయ పెరునీరి యమునై తురైవనై, పవిత్రమైనటువంటి యమునా నది ఒడ్డున విహరించే స్వామి కృష్ణుడు అనగానే యమునా తీర విహారి అలా కదా మొదలవుతుంది ఆయన యొక్క కార్యక్రమం అంతా కూడా. కేర్ ఆఫ్ అడ్రస్ యమునా నది ఒడ్డునే ఎప్పుడు ఆయన ఉంటూ ఉంటాడు. కాబట్టి ఎక్కడుంటాడండి కృష్ణుడు అంటే ముందు చెప్పేది యమున కాబట్టి యమునై తురైవనై. తర్వాత ఆయక్కులత్తినెల్తోన్నుం మణివిళక్కై అంటారు. ఈ గొల్ల వంశంలో చక్కటి వంశంలో అద్భుతం, ఏం పుణ్యం చేసుకుందో ఆ వంశము, అందులో ఒక మణిదీపంలాగా ఆవిర్భవించినటువంటి వాడు. తాయై కుడల్ విళక్కం సైద దామోదరనై. ఇక్కడుందండి పాసురం యొక్క బలం అంతా కూడా. తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపచేసినటువంటి దామోదరుడు అని ఒక పదాన్ని వాడుతుంది ఆండాళ్ తల్లికి. ఎంత ఇష్టమైనటువంటి ఆ కృష్ణ తత్వమో ఈ నామంలో మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట.